యేసు క్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామమున మన దైవజనులకి, నా తోటి సహోదరులకి, సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మాది నేతివారిపల్లె, నా పేరు బ్లెస్సీ. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన నెల నాలుగో తేదీన, పదకొండో నెల నాలుగో తేదీన నేను నా భర్త కలిసి మా చేతి పని చేసుకుంటున్నాము. సాయంత్రం ఐదు అయింది. ఎప్పుడు నా భర్తకి ఎటువంటి అనారోగ్యం ఉండేది కాదు, ఎటువంటి చెడు అలవాట్లు ఆయన జీవితంలో కలిగి ఉండలేదు. అయినప్పటికీ దేవుని కృపను బట్టి ఆరోగ్యవంతులుగా ఉన్నారు. కానీ ఆ దినాన మేమిద్దరం ఎదురెదురుగా కూర్చొని పని చేసుకునేవారిమి. ఉన్నట్టుండి గుం గుండెల్లో మంట, నొప్పి అని విపరీతంగా బాధపడుతూ ఉన్నాడు. అది నేను గ్యాస్ ట్రబుల్ అని చెప్పి కూల్ కూల్ వాటర్ ఇచ్చినాను. అయినా మంట తగ్గలేదు, నొప్పి తగ్గలేదు. జ్యూస్ తెచ్చిచ్చినాను, మంట నొప్పి తగ్గలేక బాధపడుతూనే ఉన్నారు. చిన్న బాబు కాలేజీకి వెళ్ళి కోడూరులోనే ఉన్నాడు, పెద్ద బాబు ఇంటి దగ్గరే ఉన్నాడు. ముగ్గురం బండిలో పోలేం కనుక పెద్ద బాబుని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళండి, చిన్న బాబు అక్కడ హాస్పిటల్ దగ్గర ఉంటాడని చెప్పి పంపించినాను. నేను చెప్తూ ఉన్నాను కానీ ఆయన త్వరగా లేచి హాస్పిటల్కి వెళ్ళడానికి సిద్ధపడలేదు. ఎందుకంటే మొండివాడు కనుక నొప్పిని భరిస్తూ ఉన్నాడు. అది హార్ట్ స్ట్రోక్ అని నేను జీఎన్ఎం చేసినా కూడా నేను కనుక్కోలేకపోయినాను. హార్ట్ స్ట్రోక్ అయితే పీకలోంచి రాదు కదా, గ్యాస్ ట్రబుల్ ఉంటుందిలే అని చెప్పి నేను ధైర్యంగానే ఉన్నాను. ఎక్కువ చేతులు నొప్పులు వచ్చేసినవి, తట్టుకోలేక ఇదిలిచ్చుకుంటా అర్ధగంట ప్రయాసపడ్డాడు. చేతుల నొప్పులు దేనికి వచ్చినాయో తెలియక అర్జెంటుగా హాస్పిటల్కి పోయినారు. చెప్పులు వేసుకోండి అంటే కూడా అమ్మ నేను చెప్పులు వేసుకోలేనని ఏడ్చినాడు. పచ్చగా అయిపోయినాడు మనిషి. ఏంది గ్యాస్ ట్రబుల్ వచ్చింది, ఏంది మనిషి ఇలా పచ్చగా ఇటు ఇలా పడిపోతున్నాడే, చెప్పులు కూడా వేసుకునేంత శక్తి లేకుండా పోయినాడు అని చెప్పి నేను ఆయన్ను పంపించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రభువా, నువ్వే నా దిక్కు, మాకు ఏమి తెలియదు నాయనా, ఇది ఈ సమయమందు నువ్వే ఆదరించాలి, ప్రయాణంలో తోడుగా ఉండు, ఏ అనారోగ్యం రాకుండా నువ్వు కాపుదలగా ఉండు నాయనా అని నేను ప్రార్థన చేసుకొని త్వరగా స్నానం చేసినాను. ఒకవేళ ఏమన్నా నేను వెళ్ళవలసి వస్తుందేమోనని.
అప్పుడు భాస్కర్ రాజు దగ్గరకి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఈసీజీ ఏం తీయలేదు, గ్యాస్ ట్రబుల్ కానీ ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తూ ఉన్నాడు. ఆ సమయం నా పెద్ద కుమారుడు డాక్టర్ అంటున్నాడు, నాయన మా చేతులు నొప్పులు వస్తే అది హార్ట్ స్ట్రోక్ సంబంధించినది అని చెప్పాడే కానీ ఈసీజీ తీయించుకోండి అని చెప్పలేదు. ఈయన కొంచెం అలర్ట్ అయ్యి ఈసీజీ తీయించుకుంటాను నేను అని అడిగాడు. అప్పటికి పెయిన్తో ఎక్కువ గంట సేపు భరిస్తున్నాడు. అప్పుడు ఈసీజీ చూడగానే నాయన ఇమ్మీడియట్గా నువ్వు వెంకటరమణ హాస్పిటల్కి వెళ్ళండి, హార్ట్లో ఏదో ప్రాబ్లం ఉండాది అని చెప్పగానే నేను నా తమ్ముడు అశోక్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వర్షంలో కోడూరికి పోయి అక్కడ కారు తీసుకొని హాస్పిటల్కి పోయేసరికి తొమ్మిది ముక్కాలు అయింది. అంత లోపల డాక్టర్ చిన్న టాబ్లెట్ ఇచ్చాడండి. ఆ టాబ్లెట్ వల్ల కొంచెం పెయిన్ తగ్గుతూ వచ్చిందంట. అయినప్పటికీ నేను ఏమనుకుంటున్నానంటే చిన్న గాయం కదా ఇది, గ్యాస్ ట్రబుల్ వల్ల కదా, ఏమవుతుందిలే అని ధైర్యంతో దేవుణ్ణి ప్రార్థించుకుంటా బండిలో పోతున్నాను. కానీ ఆయనకి వచ్చిన వ్యాధి గురించి నేను గ్రహించలేకపోయినాను. కానీ అక్కడ పోయినాక నా భర్తకి పెద్ద డాక్టర్ వెళ్ళిపోయినాడు, తొమ్మిదిన్నర అయిందని. చిన్న డాక్టర్ ఉన్నాడు, జూనియర్స్ డాక్టర్స్. వాళ్ళు ఈసీజీ తీసి వెంటనే ఐదు నిమిషాలకే మా తమ్ముడి దగ్గరికి నా దగ్గరికి బయటకు వచ్చి, అమ్మా మీరు ఆయనకి ఏమవుతారు అనగానే నాకు భూమి మీద కాళ్ళు నిలబడలేదు. ఏ సమస్య ఉంటే డాక్టరు ఇలా చెప్పడు కదా అని చెప్పండి సార్, నేను వైఫ్ని అవుతానని చెప్పినాను.
బయట ఉన్న సహోదరు లోపలికి రండి.
డాక్టర్ అయితే అమ్మ ఆయనకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఇమ్మీడియట్గా నలభై వే నలభై రెండు వేల రూపాయలు ఇంజక్షన్ వేయాలి. అది పోయేటప్పుడు ఆయనకు ఎక్కువ బీపీ ఉన్నిందంటే స్టమక్లో కానీ బ్రెయిన్లో కానీ శరీరం పైన కానీ ఎక్కడైనా బ్లడ్ బయటకు వస్తుంది, బీపీ లేకుండా ఎక్కితే బాగుంటాడు అని చెప్పినాడు. ఇప్పుడు ఏ వ్యాధి లేని మనిషి ఒక్కసారిగా హార్ట్ స్ట్రోకు ఎలాంటి స్థితి వస్తుందని తెలిసి నాకు అక్కడున్న ప్రదేశం అంతా చీకటి అయిపోయింది. ఎవరికి చెప్పుకోవాలి, ఏమని వివరించాలి నా బాధ అని చెప్పి నేను ఎవరు ఏమి కనిపించలేదు. డాక్టర్ వచ్చి ఇంకా ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావడం లేదు. మా తమ్ముడు వింటున్నాడు. నాకు ఇద్దరు గుర్తుకొచ్చినారు ఆ సమయంలో.
మా మా పెద్ద పెద్దమ్మ కొడుకు రైల్వే ఎంప్లాయ్ అయినా ప్రతి దీంట్లో నా మీద ప్రేమ కలిగి ఉంటాడు. అన్న గుర్తుకొచ్చినాడు. అన్న ఆయనకి ఇలా అయింది, ఎక్కడికి తీసుకెళ్ళాలని ఒక ఆదరణ కొరకు ఆయన అడిగాను. అవసరం కాబట్టి ఎక్కడికి తీసుకెళ్ళడానికి సమయము లేదమ్మా, ఇప్పుడే ఇంజక్షన్ వేయాలని డాక్టర్ చెప్పినాడు. అప్పుడు మన దైవజనుడు నా సొంత సహోదరి లాంటి వాడు అన్న గుర్తుకొచ్చినాడు. అన్నకి ఫోన్ చేసి నేను వివరించగా అన్న ధైర్యపరిచినాడు. ఈ లోకంలో మనకు ఆత్మీయులు ఎవరు లేని ఉన్నప్పటికీ ఎంతోమంది ఎవరు ఇలాంటి ప్రేమ ఆదరణ చూపరు. అది ఒక దేవుని బిడ్డలకే సాధ్యమవుతుందని నేను ఎన్నోసార్లు గ్రహించుకున్నాను. అయినప్పుడు అన్న నాకు ధైర్యపరుస్తూ వచ్చినాడు. అన్న ఎంత ధైర్యం చెప్తున్నా నా హృదయంలో భయమే. అన్న నన్ను భయపడకుండా ఉండడానికి ఈ మాటలు చెప్తున్నాడని నాకు అర్థమైంది. కానీ ఐదు నిమిషాల్లో నా భర్త బట్టలు మార్చేసినారు. ఒక ఇంజక్షన్ కూడా వేసుకోలేని భయపడేటటువంటి మనిషి తన శరీరమును అప్పగించి నేనేమవుతాను అనే ఆ స్థితిలో ఆయన భయపడుతూ బీపీ పెంచుకున్నాడు. ఐదు నిమిషాల్లో నేను నన్ను అడిగారు డబ్బులు కట్టమని. ఒక నలభై రెండు వేలు అయితే కట్టగలను, కానీ మిగతా ట్రీట్మెంట్ ఎంత అవుతుందో ఖర్చు తెలియదు కనుక ఆరోగ్యశ్రీ పెట్టుకుంటా ఉన్నానండి. తర్వాత ఐసీలోకి తీసుకెళ్ళారు. ఈ చేతికి ఆ చేతికి హార్ట్ ఇంజక్షన్లు పంపించినారు. అవి పంపించేటప్పుడు నేను ప్రేయర్ చేసుకుంటా ఉన్నాను. ఆయన ఐదు నిమిషాల్లోనే తీసుకెళ్ళి నన్ను ఐసీలో పోనివ్వలేదు. నేను ఎంతో ప్రాధేయపడుకున్నాను, నా భర్తను చూడాలి, ఆ సమయంలో ఆయన ప్రాణం పోతుందేమో, నేను దగ్గరుండాలి, నాకేమీ చెప్పకుండా నేను వెళ్ళిపోతానని నేను ఎంతో భయపడ్డానండి. బీపీ మాత్రం నూట నలభై వెళ్తుంది. బీపీ పెరగకూడదని డాక్టర్ చెప్పినారు. అందుకని ఐసీ బయట మోకాళ్ళ నుంచి తొమ్మిది ముక్కాల నుంచి మూడు గంటల వరకు ఆ దేవుణ్ణి నేను ఒకటే అడిగాను, దేవుడా నీవే నా దిక్కు అని ప్రార్థించానండి.
ఆయన ఎంతో వేదన పడుతూ తనకలాడుతూ అరుస్తున్నాడండి. కడుపులో ఈ కారము, చలి, ఆకలి, నీళ్ళ దాహము, తీను అన్ని భరిస్తూ నేను ఇంకా నా బిడ్డలను చూడనేమో అనుకున్నారంట. నీళ్ళు ఇవ్వండి అమ్మా, నీళ్ళు ఇవ్వండి అమ్మా అని తీసుకెళ్తే సిస్టర్లు నీళ్లు తాపితే పాయిజం అవుతుందని ఇంజక్షన్ పోయిన మూడు గంటల వరకు కూడా నీళ్ళు ఇవ్వలేదు. నీళ్లు తాపించమని ప్రాధేయపడినప్పుడు నన్ను బయటికి గెంటేసి డోర్ లాక్ చేసుకున్నారు. ఆయనకు వామిటింగ్స్ అయినాయమ్మా. వామిటింగ్స్ అయిన వెంటనే అప్పుడు తగ్గింది. ఆ హృదయంలో ఉండే బాధ, భారం అంతా వామిటింగ్లో వెళ్ళిపోయింది. ఆ వామిటింగ్ అయినాక అసలు ఇంజక్షన్ పోతుంటే మళ్ళీ విపరీతమైన చలి, ఆకలి, నీళ్ళ దాహం వేసినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. తర్వాత నాయన నువ్వే దిక్కు, నువ్వే బ్రతికించువాడివి, ఆయన బాగుపడి బ్రతికి బయటకు వస్తే నీ ఇంటికి తీసుకొస్తానని దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాను. ఆ దారి మధ్యలో నా పక్కన డాక్టర్లు, స్టాఫ్ ఎవరు వెళ్తున్నా నాకు ఎవరూ కనిపించలేదు. ఆ స్థితిలో నాకు కలిగిన వేదన, బాధ, దుఃఖము నా దేవునికి నాకు మాత్రమే ఆ సమయం అందు ఎరుగుతూ వచ్చినాను. కానీ అన్న మన పాస్టర్ అన్న ప్రార్థన బట్టి, మీ అందరి ప్రార్థనలు బట్టి దేవుడు మమ్మల్ని మీ ద్వారా మమ్మల్ని ప్రేమించినాడు. హాస్పిటల్లో ఉన్నప్పుడు యాంజియోగ్రాము ఏడో తేదీన చేసి ఆయనకు ఎన్ని నరాలు బ్లాక్స్ అయినాయో చూడాలన్నారు. అప్పుడు యాంజియోగ్రామ్ చేసి మెయిన్ ట్యూబ్లు ఒకటి బ్లాక్ అయిందని చెప్పారు. సార్, మా అమ్మకి స్టెంట్ వేయించి నాలుగు నెలల నుంచి ఆయాస పడుతుంది, వద్దు సార్ మాకు స్టెంట్, మెడిసిన్ ఇవ్వండి అని అడిగినాను. వాళ్ళు నన్ను బయటకు పిలిచి, అమ్మ మెడిసిన్ వాడుతూ ఉంటే ఆయన ఏ సమయంలో పెయిన్ వచ్చినా చనిపోతాడని చెప్పినాడు డాక్టరు. అందుకని నేను ఒప్పుకున్నాను స్టెంట్ వేయించడానికి. కానీ ఒకటే వేదన, మాతో పాటు అడ్మిట్ అయిన వారందరూ టెన్త్లు ఫెయిల్ అయిపోతున్నాయి, రెండోసార్లు డబ్బులు కట్టించుకుంటున్నారు, ఎట్లనైనా అందరూ ఫెయిల్ అయిపోతున్నారే, అందరికీ రెండోసారి డబ్బులు కట్టమని అడుగుతున్నారే, డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు కానీ ఆ టెన్త్ వేసేటప్పుడు యాంజియోగ్రామ్ చేసేటప్పుడు భరించలేని బాధ.
మా వెనకాల మాట్లాడుతున్నారు ఎవరు?
ఆ భరించలేని బాధ నా యజమానుడు భరించలేడు ప్రభువా, స్టెంట్ వేసే సమయంలో నువ్వు సహాయకుడిగా ఉండని ఒకటే ప్రార్థన చేసుకుంటూ ఆయనకు కూడా చెప్పాను. వచ్చి రాని మాటల్లో దేవునికి చెప్పుకున్నాడంట, ప్రభువా నన్ను బాగు చేయనాయనా, ఒక్కసారే నాకు స్టెంట్ అమర్చబడాలని దేవుణ్ణి అనుకున్నాను నేను అనని స్టెంట్ వేసినాక చెప్తూ వచ్చారు. బేస్తవారం రోజు తొమ్మిదో తేదీ బేస్తవారము, ఆ రోజు నైటు దేవదూతలు ఆయన మంచం చుట్టూ నిలబడి వరుసగా మాట్లాడుకుంటున్నారు. ఇలా మీకు స్ట్రెంత్ ఇటు పోయి ఇటు పోయి ఇటు దిగుతుంది అని చూపించినారట. ఆ విషయము నేనున్న ఈ ఈ యొక్క టెన్షన్లో ఆయన చెప్పినా నాకు అర్థం కాలేదు. స్ట్రెంత్ అమర్చబడినాక మళ్ళా రెండోసారి చెప్పారు నాకు. శుక్రవారం రోజు పదో తేదీన టెన్త్ వేసినారు. అప్పుడు దేవుణ్ణి ఎంతగానో ప్రార్థించుకున్నాం నాయన, మాకన్నా ముందు ఉన్నవారు అందరికీ స్టెంట్లు ఫెయిల్ అయ్యి రెండోసారి మూడోసారి కూడా ఫెయిల్ అయ్యి డబ్బులు కట్టి కూడా వేయించుకుంటున్నారు నాయన, మా పరిస్థితి ఏంటి ప్రభువా, నువ్వే సహాయకుడిగా ఉన్నాయన, నీ సాక్షిగా బ్రతుకుతాం తండ్రి, నా భర్త నీ ఇంటికి వస్తాడని ప్రార్థించుకున్నప్పుడు దేవుడు మహాకనికరం మా పైన చూపించి ఒకేసారి స్టెంటు అమర్చబడింది. అది ఎంతో గొప్ప మేలు మా జీవితంలో దేవుడు సహాయం చేశాడు. అంతేకాదు తిమోతన్న, తిరుపతిలో ఉన్న మన తిమోతన్న గారైతే నాకు ఫోన్లు చేసి, మా డబ్బులు ఏం పెట్టొద్దు, మంచి టెన్తే వేస్తారు కానీ బాగుంటాడని నాకు మా అన్న మాటలతో ఆదరణ చూపుతూ వచ్చినాడు. మన దేవుని బిడ్డల సంఘస్థులందరూ మా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థన చేసినందుకు మీకు ప్రత్యేకమైన వందనములు తెలియచేస్తున్నాను. నా కుమారులకి ఏమీ తెలియదు, డిగ్రీ చదువుతున్నప్పటికీ నేనేమన్నా అయిపోతే కుటుంబము, ఈ పిల్లలను నేను ఏమి చేయాలని ఎంతో దిగులుతో ఉన్నప్పుడు దేవుడు నాకు ఆదరణ ఇస్తూ వచ్చినాడు. అందును బట్టి నా బిడ్డలకు రక్షణ లేదమ్మా. ముగ్గురు కుమారులు నాకు అన్న ప్రతిసారి ప్రార్థిస్తుంటాడు, జాన్సన్, నిఖిలు, లోకేష్ అని. నా పిల్లల రక్షణ కొరకు మిమ్మల్ని ప్రార్థించమని కోరుతున్నాను. అందరూ ఈ చిన్న సాక్ష్యములను దేవుడు దీవించునుగాక అంటారు, కానీ దేవుడు నా జీవితంలో, కుటుంబంలో చేసినటువంటి ఈ పెద్ద సాక్ష్యమును బట్టి దేవుడికే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఆ సాక్ష్యమును ముగించుకున్నాను. ప్రైజ్ లార్డ్ మీ అందరికీ.
Praise Lord, praise.